S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ద్విచక్ర వాహనాలకు కంపెనీ నుండి వచ్చే సైలెన్సర్లను మార్పిడి చేస్తూ అధిక శబ్దం వచ్చే సైలెన్సర్లను వాహనాలకు ఏర్పాటు చేసుకుని రాత్రిళ్లు కాలనీల్లో, బస్తీలో ప్రయాణం చేయడంతో పాటుగా ప్రధాన రహదారుల్లో శబ్ద కాలుష్యాన్ని సృష్టిస్తూ ఇతరులను భయభ్రాంతులకు గురి చేస్తూ ప్రయాణించే వారి పట్ల మున్ముందు కఠిన చర్యలు చేపడతామని నగర ట్రాఫిక్ డీసీపీ ఎల్ సుబ్బారాయుడు అన్నారు. బేగంపేటలోని ట్రాఫిక్ ఇన్స్టిట్యూట్లో అధిక శబ్దం వచ్చే సైలెన్సర్లను వాడుతున్న వారికి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. శబ్ద కాలుష్యంతో న్యూసెన్స్ చేస్తున్న వాహనదారులకు సుమారుగా నూట డెబ్బై మందికి కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటుగా నూట యాభై వాహనాలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కంపెనీ నుంచి వచ్చిన వాహనాలకు తక్కువ శబ్దం వచ్చే సైలెన్సర్లు మాత్రమే ఉండాలని, యువత ఇతర షికార్లు ఆనందం కోసం, వినోదం కోసం సైలెన్సర్లు మార్పిడి చేసి వింత వింత శబ్దాలతో ప్రాణాలు పోయేలాగా చేస్తున్నారని, అలాంటి వారిపై మున్ముందు వాహనాలు సీజ్ చేయడంతో పాటుగా ఆర్టీఏ అధికారులకు లైసెన్స్ క్యాన్సిల్ చేయమని కోర్టుకు రిపేర్ చేస్తామని ఆయన అన్నారు. తల్లిదండ్రులు, మెకానికులు, వాహనదారులకు కూడా ఇలాంటివి ప్రోత్సహించకుండా నియంత్రించాలని సూచించారు. మెకానికులను పిలిపించి కౌన్సిలింగ్ చేపడతామని కూడా వారు సైలెన్సర్లను మార్పిడి చేస్తే వారిపై కూడా కేసులు బుక్ చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని traffic additional D C P Rangarao, traffic north zone A C P Madhusudan Reddy, west zone A C P Nageswararao, Mahankali inspector Upashankar, Begumpet inspector Papaiah, Gopalapuram inspector Saidulu, Jubilee Hills inspector Vinod, Tirumalagiri inspector Madhubabu, Panjagutta inspector Mohammed Ghouse Khan ఉన్నారు.
ఇప్పుడు మీ ఇంటి పక్కన మీరు పడుకొని నిద్రపోతుంటారు రాత్రి పదకొండు పన్నెండు గంటలప్పుడు. ఈ సౌండ్తో మీ ఇంటి పక్కన వెళ్తే మీకేమనిపిస్తుంది? లేదా మీ ఇంట్లో ముసలోళ్ళు పిల్లలు ఉండి ఇబ్బంది పెడితే ఎలా అనిపిస్తుంది? అనిపించదా? మరి అంతే, అందరికి కూడా అదే అనిపిస్తుంది. పక్కోడు సైలెంట్గా కామ్గా కంపెనీ ఫిటెడ్ సౌండ్తో వెళ్తున్న బండికి మీరు ఆ ఆల్టర్నేటివ్ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ చేసి ఆ సౌండ్తో వెళ్ళినప్పుడు వాడు ఒక్కోసారి ఇబ్బంది పడే అవకాశం ఉంది, భయపడే అవకాశం ఉంది, యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది. సో ఎస్పెషల్లీ ఈ రేసర్స్ చాలామంది హైదరాబాద్లో ఈ మధ్య కాలంలో రేసింగ్ వెహికల్ కొనే పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది, కానీ ఆ రేసింగ్ వెహికల్ వాడే ప్రాంతం అనేది స్పెసిఫిక్ ఉంటుంది. ఇష్టానుసారం రోడ్ల మీద లేదా రాత్రి రోడ్డు ఖాళీ ఉందని రోడ్డు మీద వదిలితే తప్పకుండా రాబోయే రోజుల్లో వాళ్ళందరి మీద క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది, వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఆ బండి ఆ ఏవేవైతే మోడిఫికేషన్స్ ఉన్నాయో వాటి మీద ఖచ్చితంగా ఆర్టీఏ కూడా రెఫర్ చేయడం జరుగుతుంది. అదే ఎవరైతే సైలెన్సర్ మోడిఫై చేసి ఏ రోడ్డు మీద తిప్పుతున్నారో వాళ్ళందరికీ కూడా సూచన అనుకోండి, హెచ్చరిక అనుకోండి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఆపాలా. ఆపి మిగతా ప్రజలకు ఇబ్బంది కలిగించకుండా మీరు ప్రయాణించాలి. అంతేగాని you have no right to disturb other persons. So కాబట్టి అందరూ మాడిఫై చేసుకో, మాడిఫికేషన్స్ ఏమైనా ఉంటే ఇమ్మీడియట్గా కంపెనీ ఏవైతే ఫిట్టింగ్స్ ఉన్నాయో ఆర్టీఏ రూల్స్ ప్రకారం ఏ సౌండ్ అయితే రావాలో ఆ సైలెన్సర్లు పెడితేనే ఊరికే ఉంటుంది. అదర్వైజ్ ఇక్కడి నుండి ఏ సైలెన్సర్ మాడిఫైడ్ దొరికినా వాటి మీద కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎంవీఐకి ఆర్ ఆర్టీఏకి రెఫర్ చేయడం జరుగుతుంది. ఆ వెహికల్ని మళ్ళీ సీజ్ చేసి అది రిలీజ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు. My suggestion is don't disturb others, మీరు డిస్టర్బ్ అవ్వకండి. అండ్ మీ ద్వారా మీడియా ద్వారా తెలియజేయడం ఏంటంటే, ఇటీవల కాలంలో రాత్రిపూట కొన్ని రేసర్ వెహికల్స్, రేసర్స్ కొన్ని చోట్ల అప్పుడప్పుడు కనిపిస్తున్నాయి. వాటి మీద కూడా సీసీ కెమెరాలు అబ్జర్వ్ చేసి ఆ వెహికల్స్ని మీద కేసు రిజిస్టర్ చేసి తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా నైట్ మీకు రోడ్స్ ఖాళీ ఉన్నాయంటే అది రేసింగ్ కోసం కాదు, లేదా స్పీడ్ కోసం కాదు. రేసర్ వెహికల్ని ఎక్కడ సమయంలో అందరికీ కూడా రోడ్డు నియమాల్ని అందరూ పాటించాలి, మీడియా ద్వారా అందరూ పాటించాలి. మీరు భద్రంగా ఇల్లు చేరాలి. అదేవిధంగా మీతో పాటు మీ ఎదుటి వ్యక్తి కూడా సేఫ్గా చేరాలంటే మీరు తగిన ట్రాఫిక్ నియమాలు పాటించాలి. ముఖ్యంగా ఇటీవల కాలంలో నో ఎంట్రీ వెహికల్స్ మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్రీ లెఫ్ట్ బ్లాక్ చేయడం, లేదా సిగ్నల్ క్రాస్ చేయడం, హెల్మెట్ ధరించకుండా ఉండడము, వీటన్నిటి మీద కూడా రాబోయే రోజుల్లో నిబంధనలు పాటించి మంచి సేఫ్ అండ్ హెల్తీ జర్నీని ఇవ్వడానికి హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ ఎల్లప్పుడూ ప్రయత్నిస్తుంది, ముందుంటుంది. మా సిపి గారి ఆధ్వర్యంలో మరింత హైదరాబాద్ని ట్రాఫిక్ ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నిస్తాం. మీరందరూ సహకరించాలి. మేము ఎవరిని కూడా అందరినీ కూడా ఒకేలా చూడం. ఎవరైతే వైలేట్ చేస్తారో వారి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. I hope మీ అందరికీ తెలియక ఒకవేళ వాడిండొచ్చు. This time we are going fine, but now onwards ఎక్కడ వెహికల్ సౌండ్ పొల్యూటెడ్ వెహికల్ కనపడినా will seize the vehicle, will register the case and will refer the R T A. Thank you. I think మీరందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తున్నాను.
ఉండాల్సి వస్తుంది కాబట్టి ఏమనలేరు, సరే ఇప్పిస్తారు. పండుకొని ఉన్నారు, మీరు అక్కడ నిలబడి ఒకవేళ రేస్ చేస్తే వాళ్ళ గుండె ఏమైతే చెప్పండి, మీరు చెప్పండి. అది మన మన తల్లిదండ్రులు కూడా వండుకొని ఉంటారు ఆడ.
ఎంత స్పీడ్గా అది ఒక్కోసారి అది బాంబు బాంబు పేల్చినట్టు శబ్దాలు వస్తుంటాయి దాంట్లో. ఒక్కోసారి గుండె వలిగే అవకాశాలు కూడా ఉంటాయి. మనం మన చేతులారా వాళ్ళను ఇంకో పది సంవత్సరాలు వాళ్ళని ఎక్కువ బతకనియాలి. కానీ ఇటువంటి వాళ్ళ వాళ్ళను సతాయించి వాళ్ళను ఒత్తిడి తెచ్చి వాళ్ళ మా మీ మాట వాళ్ళు తొందరగా వెళ్ళిపోయే ఆస్కారాలు ఉన్నాయి. దయచేసి మీరు ఇవన్నీ మానండి. ఈ సైలెన్సర్లు వద్దు. ఎప్పుడన్నా బయటికి వెళ్తే హెల్మెట్ పెట్టి వెళ్ళండి, హెల్మెట్ నె నెత్తికి పెట్టి వెళ్ళండి. చిన్న చిన్న రగాలు ఉంటాయి నెత్తి మీద, కాళ్ళు చేతులు ఒకవేళ ఇరిగితే తొందరగా అతుకుతాయి. కానీ హెడ్ ఇంజరీ పెద్ద డేంజర్, డేంజరా కాదా? చిన్న చిన్న రగాలు ఉంటాయి. ఒకవేళ సడన్ డివైడర్కు గోడకు గుద్దుకొని నువ్వు కోమాలకు వెళ్ళిపోతే ఎవరిని మంచి చెడ్డు చూసేది ఎవరు చెప్పండి మీరు. నేను పెద్ద చెప్ చెప్తలేను. మనకు పెళ్లి అయినా సరే మన భార్య చూడదండి. రేపు పొద్దుగాల కోమాలకు పోతే ముద్దు ఎవరు ముద్దు ఎవరు అడగాలి మీది?
ప్రెస్ మీట్కి వచ్చి ప్రెస్ మీట్కు కవరేజ్కి వచ్చిన పాత్రికేయ మిత్రులకు అందరికీ, అలాగే వెహికల్ కమ్యూటర్స్ అంతా సౌండ్ ఇక్కడ నుంచి చే అన్ని మాడిఫై సైలెన్సర్స్ ఏం చేయకుండా కంపెనీ ఇచ్చే సైలెన్సర్ తోటి ఈ సమావేశానికి మీటింగ్కి వచ్చిన మీ అందరికీ మరి.
वजह चेंज करके अल्टरनेशन करे थे। वो लोगों के ऊपर इधर नॉर्थ जोन में एटी व्हीकल्स तक जो सीज करे थे, वो लोगों के ऊपर आज पहले बार बोल के उनको चलान डाल रहे। और ये मैसेज है पब्लिक को, सिटी का पब्लिक को कि साउंड पॉल्यूशन ना करे, अगर करे तो सीज होता और केस भी रजिस्टर होता। तो सिटी कमिश्नर साहब इंस्ट्रक्शन की वजह से ये एक्शन लिए थे। Thank you very much.
West zone and north జోన్లో వన్ థర్టీ అండ్ ఈరోజు దాదాపు more than one fifty vehicle vehicles వరకు ఈ సైలెన్సర్ మాడిఫైడ్ వెహికల్స్ని కంట్రోల్ చేయడం కంట్రోల్లోకి తీసుకోవడం జరిగింది. ఈ సైలెన్సర్లు అన్నీ కూడా ఇప్పుడు మన ముందే ఓడబీకి వాటిని మార్పించడం కూడా జరుగుతుంది. మీరు అన్నట్లుగా ఈ సైలెన్సర్ మాడిఫైడ్ ఎవరైతే చేశారో ఆ షాప్స్ మెకానిక్స్ని కూడా కౌన్సిల్ చేసి రాబోయే రోజుల్లో వారు రెండోసారి మూడోసారి కూడా సైలెన్సర్ మాడిఫై చేసేట్లుగా దృష్టికి వస్తే తప్పకుండా ఎవరైతే ఈ సైలెన్సర్స్ మాడిఫై చేశారో వారి ద్వారా అడ్రస్ తీసుకొని ఎక్కడ మాడిఫై చేశారు, ఏ షాప్ నుండి మాడిఫై చేశారు తీసుకొని ఆ షాప్ వాళ్ళని కూడా పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది ఫస్ట్ టైం. ఇప్పుడు సెకండ్ టైం అక్కడనే అక్కడే ఈ తర్వాత ఈ రోజు నుండి రాబోయే రోజుల్లో ఎవరైతే మాడిఫై చేస్తారో మోడిఫికేషన్స్ ద్వారా వాళ్ళకి అందించారో తప్పకుండా వారిపై కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. వెహికల్స్ని వాడుతూ చాలామందికి ఇబ్బందికరంగా ఇబ్బందులు కల్పిస్తున్నారు. ముఖ్యంగా రోడ్లు ఖాళీ ఉన్నాయని రాత్రి వేళల్లో ఈ సైలెన్సర్ మాడిఫైడ్ వెహికల్స్ని అత్యంత శబ్దాలతో చేయడం వల్ల చాలామందికి ఇబ్బంది కలిగే ప్రమాదం ఉంది, వారి ఆరోగ్యాలు కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఒక స్పెషల్ డ్రైవ్గా ఎవరైతే సైలెన్సర్ మాడిఫై చేశారో, ఆ కంపెనీ ఇంటి వచ్చి సైలెన్సర్ మార్చారో వారిపై వాటి వెహికల్స్ని ఆపి సీజ్ చేయడం జరుగుతుంది, కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్టీఐ కూడా రెఫర్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మీడియా ద్వారా ఎవరైతే ఈ వైలేటర్స్ ఉన్నారో, ముఖ్యంగా ఈ రేసింగ్ వెహికల్స్ కూడా ప్రభుత్వం అనుమతి ఇచ్చి కొన్నంత మాత్రాన వాటిని ఎక్కడంటే అక్కడ వాడమని కాదు, వాటికి ఒక స్పెసిఫైడ్ ప్లేసు రోడ్డు ఉంటుంది తప్ప రోడ్డు ఖాళీ ఉందని ఎక్కడంటే అక్కడ ఈ రేసింగ్ వెహికల్స్ వచ్చి సౌండ్ పొల్యూషన్ అండ్ మిగతా వాళ్ళకి ప్రమాదకరంగా వెహికల్స్ తోలితే వారిపై కూడా ఖచ్చితంగా తగిన చట్టపరమైన చర్యలు, తర్వాత ఎంవీ యాక్ట్ ప్రకారం, ఆర్టీఏ రూల్స్ ప్రకారం ఆర్టీఏ కూడా రెఫర్ చేయడం జరుగుతుంది. తద్వారా ఇప్పుడు మీడియా ద్వారా అందరికీ తెలియజేయడం ఏంటంటే, ముఖ్యంగా రోడ్డు భద్రతా నియమాలు పాటించాలి. మరి ముఖ్యంగా ఈ సైలెన్సర్ మోడిఫికేషన్స్, తర్వాత ఈ రేసింగ్ వెహికల్స్ని రోడ్డు మీద రాణించి మిగతా వాళ్ళ